వాళ్ళని అడుగుతున్నాడు, శాస్త్రులను అడుగుతున్నాడు, శాస్త్రుల ద్వారా తెలుసుకుంటున్నాడు. తెలుసుకున్న దాని ప్రకారంగా జీవించగలుగుతున్నాడా? జీవిస్తాడు యేసయ్య. మనము మనం ప్రశ్న వేస్తాం, సమాధానం కూడా మనమే చెప్పేస్తాం. అయ్యగారు, ఇడ్లీలు ఎడం చేత్తో తినాలా కుడి చేత్తో తినాలయ్యా? ఇడ్లీలను ఓ పళ్ళెంలో పెట్టుకుని, లేదులయ్యా కుడి చేత్తో తింటే మంచిదే అని వెళ్ళిపోతాం. మన పరిస్థితి మన పరిస్థితులు ఇవి. చాలా జాగ్రత్తగా ఆలోచించి సందేహాలను నివర్తి నివృత్తి చేసుకుంటున్నాడు యేసుక్రీస్తు వారు. పరిశుద్ధ లేఖనములో ఉన్న ప్రతి సందేహాన్ని తీర్చుకుంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఎందుకని? బలపడటానికి, బలపడటానికి, ఆ మాదిరి మనం జీవించడానికి, అలా మనం జీవించి బలపడటానికి మనకు మాదిరి చూపించారు మన ప్రభు. మనం ఏం చేస్తున్నాం?